ఇది వచ్చేసి తట్టలు బుట్టలు తయారు చేసే వృత్తి అన్నమాట. ఒక్కొక్కరు ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు వీళ్ళని. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి ఒక అమ్మ తట్టలు అల్లేసింది ఆల్రెడీ. ఇక్కడ అల్లుతున్నట్లుగా కొంచెం అవన్నీ మనకి చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక అవ్వ చేతికర్ర పట్టుకొని వచ్చినట్లుగా, ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నట్లుగా మనకి ఇక్కడ చూపించారనమాట. తట్టా బుట్ట అల్లాలంటే మనకి వెదురు కావాలి కదా. ఆ వెదురుకు సంబంధించి సన్నగా మనకి చిన్న తీగలాగా మనకి తీస్తూ ఉంటారు. వాటిని తీసుకొని అల్లాలన్నమాట. అది మనకి ఇక్కడ చేస్తున్నారనమాట. ఇక్కడ మనకి ఫ్రంట్లో ఆరు బయట కోళ్ళు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఒక అమ్మ ఆ వెదురు కొమ్మని ఇట్లా తీస్తున్నట్లుగా మనకి పెట్టింది. ఇక్కడ ఒక అమ్మ చూస్తున్నట్లుగా, దాన్ని వింత విచిత్రంతో చూస్తున్నట్లుగా. అండ్ ఇక్కడ ఒక ఆయన చేతికర్ర పట్టుకొని నుంచున్నాడు. అండ్ ఇక్కడ ఈయన కూడా మనకి ఆ నార తీస్తున్న దృశ్యాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం కూడా అంటే దాని ప్రాసెస్ ఏ విధంగా చేస్తారు అనేది కూడా మనకి క్లియర్గా చూపిస్తున్నారు ఇక్కడ.